బొగ్గు బావిలోకి పోయి బొగ్గు తీసేది ఎవరు? రెడ్డి దొర పోతాడా? వెలమ దొర పోతాడా? పివి నరసింహరావు చుట్టం పోతాడా? శ్రీధర్ బాబు చుట్టం పోయి బొగ్గులో పోయి బొగ్గు తీస్తాడా? ఎవడు తీస్తాడు? బీసీ ఎస్సీ ఎస్టీలు గడ్డపార తీసుకొని భూమిలోకి పోయి బద్దలు కొట్టుకొని బొగ్గు బయటికి తీసి దేశానికి వెలుగు జిలుగులు అందిస్తున్నారు మన బీసీ ఎస్సీ ఎస్టీలు. బీసీ ఎస్సీ ఎస్టీలు భూమిలోకి పోయి భూమి బద్దలు కొట్టి దాంట్లో నుంచి బొగ్గు తీసి బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి వెలుగు అందిస్తాండ్రే. మరి ఈ కార్మికుడిని ఏమనాలి మనం? ఈ కార్మికుడిని ఏమనాలా? సింగరేణి ఆర్మీ అని చెప్పాలి వీళ్ళందరికీ. సింగరేణి కార్మికుడు కాదు, సింగరేణి ఆర్మీ. సింగరేణి ఆర్మీ అంటే అర్థం ఒక దళం, ఒక లక్ష్యం పెట్టుకొని ఒక దళం కట్టుకొని ఆ గమ్యం చేరేటువంటి బృందాన్ని ఏమంటారు? ఆర్మీ అంటారు. మరి సింగరేణి ఆర్మీ కాదా? ఒక దళం, ఒక లక్ష్యం, ఒక గమ్యం చేరుకునేటువంటి ఒక దళ బృందం అది. అందుకనే సింగరేణి ఆర్మీ.